Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం మామూలుగా వాషింగ్ మిషన్లో ఇలాంటి బ్లౌజులు వేస్తున్నప్పుడు ఏంటంటే ఆ హుక్కులు అనేటివి ఆ డ్రమ్ముకి అలా ఇరుక్కుపోతూ ఉంటాయి. ఆ హుక్కులు తీసే టైంలో మనకి ఆ హుక్కులన్నా ఊడిపోవడము, లేకపోతే ఆ డ్రమ్ము కొంచెం అలా ఇరుక్కుపోతాయి కదా, అలా తీయడం వల్ల ఆ డ్రమ్ముకి ఏమైనా పాడవడం అట్లా జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే ఈ హుక్కులను ఇలా చుట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసేసి తర్వాత వాషింగ్ మిషన్లో వేయండి, ఏం ప్రాబ్లం ఉండదు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ఎక్కడికైనా ఫంక్షన్కి కానీ మామూలుగా పెళ్ళిళ్ళకి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏంటంటే ఎక్కువ గాజులను అయితే మనం ఇలా సెట్ చేసుకుని వెళ్తూ ఉంటాం కదా, ఎక్కువ మొత్తంలో మనకు రెండు చేతులకు సరిపడా ఎక్కువగా గాజుల్ని, అలాంటి గాజుల్ని చాలా సేఫ్గా తీసుకెళ్లాలంటే ఇంట్లో పిల్లలు ఇలాంటి సాక్సులు ఉంటాయి కదా, కొంచెం చినిగినవి అట్లా సాక్సులు ఉంటాయి కదా, ఈ సాక్సులు వేస్ట్గా పడేయకండి. దీంతో ఈ దీని ఈ సాక్సులను అయితే ఇలా కొంచెం ఇలా చేతికైతే ఇలా వేసేసుకోండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఈ గాజులను అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మనం మామూలుగా పేపర్లో చుట్టుకుంటే అవి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది, కానీ ఇలాంటి క్లాత్ కాబట్టి, ఇది సాక్సులు కాబట్టి అస్సలు పగిలిపోయే ఛాన్స్ ఉండదు. మళ్ళీ మనం ఎక్కువ మొత్తంలో గాజుల్ని కూడా మంచిగా ప్యాక్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా రివర్స్లో చేతిలో పెట్టేసి బ్యాంగిల్స్ అన్ని అలా పెట్టేసి తర్వాత ఇలా రివర్స్లో పెట్టేసి మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, అస్సలు పగిలిపోయే ఛాన్స్ అయితే ఉండదు. మళ్ళీ మనం ఎక్కువ మొత్తంలో బ్యాంగిల్స్ని మనం మంచిగా ప్యాక్ చేసుకోవచ్చు అనమాట. ఇది బ్యాగ్లో పెట్టినా ఎక్కడ పెట్టినా మనకైతే చాలా సేఫ్గా ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం మామూలుగా కత్ ఇలాంటి చాకులు కానీ లేకపోతే మామూలుగా ఆలు పొట్టు తీసేటివి ఉంటాయి కదా, ఇలాంటివైనా సరే, లేకపోతే చిన్న చిన్న కత్తెరలు ఉంటాయి కదా, మనం పాల ప్యాకెట్స్ అవి కట్ చేసుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాం కదా ఇంట్లో, ఇంకా అవైనా సరే కొన్ని రోజుల తర్వాత వాటి యొక్క షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా మంచి షార్ప్గా వస్తాయన్నమాట. అదేంటంటే ఇలా కొంచెం పేస్ట్ని అక్కడైతే మనం ఇలా చాకుకైతే ఇలా అప్లై చేయాలన్నమాట. కొంచెం ఇలా పేస్ట్ని పెట్టేసి ఇలా మనకి ఇంట్లో ఉన్న చాకులు, కత్తెరలు ఇలాంటివన్నిటిని కూడా ఒకేసారి ఇలా మనం చేసుకున్నాం అనుకోండి, అవి ఇంకొన్ని రోజులు మనం యూస్ చేసుకోవచ్చు, కొంచెం షార్ప్గా వస్తాయి కాబట్టి. ఇలా అయితే పేస్ట్ని అయితే కొంచెం ఇలా పెట్టేసేయాలి ఈ చివర్లో. ఓకే, ఇప్పుడు దీనికి ఏదైనా మామూలుగా మట్టి ప్రమిదలైనా సరే, లేకపోతే మామూలుగా ఇటుక పిల్లలు అట్లా ఉంటాయి కదా అదైనా సరే, లేకపోతే ఇలాంటి కప్పులు ఇంకా ఏది లేదు కాబట్టి నేను ఇలాంటి కప్పు అయితే పెట్టాను. ఈ కప్పులైనా సరే పెట్టేసి దానిపైన కొంచెం ఉప్పు వేసి మనం రఫ్ చేయాల్సింది ఉప్పు పైనే. ఇలా ఉప్పు మీదనే కొంచెం అలా రఫ్ చేయండి. ఈ పేస్ట్ పెట్టిన ప్లేస్ని ఉప్పు మీదనే ఇలా రఫ్ చేసామనుకోండి, ఆ ఉప్పు యొక్క గరుకుతనానికి ఆ చాకులు అనేవి మంచి షార్ప్గా వస్తాయన్నమాట. కొంచెం సేపు అలా కొంచెం అటు ఇటుగా ఇలా కొంచెం సేపు ఆ ఉప్పు మీదనే రుద్దాలన్నమాట. ఉప్పు మీదనే ఇలా రఫ్ చేస్తూ ఉంటే అవి మంచి షార్ప్గా వస్తాయి. నచ్చితే ట్రై చేయండి. ఇలా ఏదైనా సరే మనం మామూలుగా మట్టి ప్రమిదలైనా లేకపోతే ఇటుక పిల్లలైనా ఏదైనా ఏది తీసుకున్నా సరే దానిపైన కొంచెం ఉప్పు వేసి ఇలా రఫ్ చేయండి. ఉప్పు మీదనే రఫ్ చేయాలి. ఇలా చేయడం వల్ల మంచి షార్ప్గా వస్తాయి. చూడండి, ఇప్పుడు నేను కడిగి తీసుకొచ్చాను, చాలా మంచి షార్ప్గా వస్తాయి కాబట్టి ఇంకా వీటిని ఇంకొన్ని రోజులైతే మనం యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటి వాటర్ బాటిల్స్ ఏంటంటే కడగడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, మనం కడగలేం, సరిగా కడగరాదు. కొన్ని రోజుల తర్వాత అంతా కొంచెం బ్యాడ్ స్మెల్ అట్లా వస్తుంది కదా, కానీ అలా రాకుండా వీటిని మంచిగా క్లీన్ చేసుకుని ఒక పద్ధతి అయితే చెప్తున్నాను. దీనిలోకి కొన్ని ఐస్ ముక్కలు అయితే వేసుకోవాలి. చూడండి, మనకి ఎలాంటి కొద్దిగా బ్యాడ్ స్మెల్ వచ్చినా కొంచెం నీట్గా లేదు బాటిల్ అన్నప్పుడు ఇలా ట్రై చేయండి. కొన్ని ఐస్ ముక్కలు వేసేసుకోండి. తర్వాత ఇందులోనే కొంచెం దొడ్డు ఉప్పు ఉంటుంది కదా, మనం వంటల్లో వాడతాం దొడ్డు ఉప్పు, ఆ ఉప్పును కూడా అందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఈ బాటిల్ని మనం లోపల ఐస్ ముక్కలు ఉప్పు రెండింటిని కూడా అలా ఉన్నాయి కాబట్టి ఇలా మొత్తం ఇలా షేక్ చేసామనుకోండి, అది లోపల చాలా నీట్గా కడిగేస్తున్నట్టు అవుతుంది అనమాట. అటు ఇటు మనం తోమినట్టుగా లోపలంతా నీట్గా వస్తుంది. ఐస్ ముక్కలు మొత్తం కరిగిపోయేంత వరకు కూడా ఇలాగే షేక్ చేస్తూ ఉండాలి, తొందరగానే కరిగిపోతాయి. మనం అటు ఇటు ఉంటాం కదా, బాటిల్ మొత్తం ఇలాగే అటు ఇటు తిప్పుతూ మనం ఇలా అంటూ ఉంటే మంచిగా నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట. లోపల ఏదైనా బ్యాడ్ స్మెల్ అట్లా ఏదైనా ఉన్నా కూడా మనం ఉప్పు వేసి క్లీన్ చేస్తున్నాం కాబట్టి ఆ స్మెల్ కూడా పోతుంది, చాలా నీట్గా వస్తుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి నీట్గా. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి ఐస్ ముక్కలు మొత్తం కరిగిపోయాయి. ఇప్పుడు దీన్ని నేను కడిగి తీసుకొస్తాను బాటిల్ని. చూడండి, చాలా నీట్గా వస్తుంది, లోపల ఎలాంటి స్మెల్ అట్లా ఏమీ ఉండదు. నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటి బట్టలు పెట్టుకునే క్లిప్ ఉంటుంది కదా, ఈ క్లిప్కి ఇలా డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఎక్కడ యూస్ చేస్తానంటే, మనం మామూలుగా బీరువాలో ఏదో ఒక ప్లేస్లో ఇలా బీరువా డోర్కి ఇలా ఏదో ఒక ప్లేస్లో ఇలా పెట్టేసామనుకోండి, ఇందాక మనం బట్టలు పెట్టే క్లిప్కి డబల్ సైడ్ టేప్ వేసి పెట్టాం కదా, ఇంకా దీన్ని ఇలా అతికించుకున్నాం అనుకోండి బీరువా డోర్కి. దీనికి ఏంటంటే మామూలుగా మనకి కొన్ని చైన్స్ ఉంటాయి, అంటే ఇవి గోల్డ్వి కాదు, కానీ మనం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి పాడవకుండా అంటే మాత్రం ఇలా వీటికి తగిలిచ్చేసుకోవచ్చండి. తర్వాత చాలా నీట్గా ఉంటాయి. తర్వాత ఇంకేంటంటే పిల్లలవి హెయిర్ బ్యాండ్స్ కానీ ఏవైనా ఉంటే కూడా దీనికి ఇలా పెట్టేసుకోవచ్చు సపరేట్గా మనం బీరువాలో. లేదంటే మనం మామూలుగా తాళాలు ఉంటాయి కదండి, బీరువా లోపల కీస్ ఉంటాయి మామూలుగా మనకి లోపల తాళాలు ఉంటాయి కదా, అవి ఏంటంటే మనం తాళం వేసిన తర్వాత బీరువాలోనే ఏదో ప్లేస్లో ఇలా బట్టల కింద కానీ ఏదైనా బ్యాగ్లో ఇలా వేస్తూ ఉంటాము. అవి ఒక్కో టైంలో మనకి తొందరగా దొరకవు అనమాట, చాలా వెతకాల్సిన పని ఉంటుంది. అలా వెతకకుండా ఉండాలంటే కూడా ఇలాంటిది ఒకటి తయారు చేసుకుని ఆ కీస్ని మనం దానికి తగిలిచ్చేసామనుకోండి, మనకు కావాల్సినప్పుడు ఈజీగా దొరుకుతుంది. మనం తీసుకొని యూజ్ చేసుకొని మళ్ళీ అలాగే పెట్టేయచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఒక గిన్నెలో కొన్ని వాటర్ వేసుకోండి. తర్వాత ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. తర్వాత ఇందులోనే కొంచెం మనం మామూలుగా పూజ కోసం వాడతాం కదా కర్పూరము, ఆ కర్పూరాన్ని వేసుకుంటున్నాను. ఓకే, ఇలా కర్పూరం వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు అయితే వెనిగర్ వేసుకుంటాను. ఓకే, ఇప్పుడు ఇందులోనే కొంచెం డెటాల్ కూడా వేసుకుంటున్నాను. ఒక సగం మూత వరకు అయితే డెటాల్ వేసుకుంటాను. ఇప్పుడు ఇది ఎందుకంటే మనకి మామూలుగా ఇంట్లో జిలపురుగులు ఉంటాయి కదండి, బొద్దింకలు అట్లా, అవి ఏంటంటే మనకి డే అంతా కనిపించవు, నైట్ టైంలోనే కనిపిస్తాయి అవి. మనం మామూలుగా నైట్ టైంలో ఎప్పుడైనా చూడండి, కొంతమందికి ఇలా ఇండ్లలో అంటే కొంచెం ఇలా చీకట్లో ఉన్నప్పుడే అవి బయటకు వస్తాయి, ఇల్లంతా తిరుగుతూ ఉంటాయి. మళ్ళీ మనం లైట్లు వేస్తే అటు ఇటు పారిపోతాయి, అవి ఎక్కడ దాక్కుంటాయో కూడా తెలీదు, అలా ఉంటాయన్నమాట. ఇల్లంతా తిరిగితే అంత నీట్గా ఉండదు కదా, మనకు నచ్చదు. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఇవి ఎక్కువగా ఉండే ప్లేస్ ఏంటంటే ఇలాంటి సింక్ దగ్గర, ఇలాంటి మోర్లలో కానీ ఇలా ఈ టై ఇక్కడి నుంచే వస్తాయన్నమాట. మన పనంతా అయిపోయిన తర్వాత నైట్ టైంలో ఈ మనం ఇందాక తయారు చేసుకున్న ఈ లిక్విడ్ ఉంది కదా, ఈ లిక్విడ్ని ఇందులో వేసామనుకోండి, ఇందులో నుంచి కూడా వస్తాయన్నమాట. ఇందులోనే ఉంటాయి అసలైతే. మనం ఇందులో లిక్విడ్ని వేస్తే ఆ ఘాటు వాసనకి బయటికి అయితే రావండి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటిది వాటర్ బాటిల్ ఏదైనా వాటర్ బాటిల్ తీసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ బాటిల్కి నేను చూపించినట్టుగా ఏదైనా ఒక పెన్ మార్క్ మార్క్ పెట్టేసుకోండి, ఇలా నేను చూపించినట్టుగా. ఓకే, ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి, నచ్చితే ట్రై చేయండి. ఇలా అనమాట. ఇలా నేను చూపించినట్టుగా ఇలా మార్క్ అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఇలా సగం వరకు కట్ చేసుకొని మళ్ళీ ఈ పైన మూత వరకు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా ఈ పైన మూత వరకు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మామూలుగా చాక్ని వేడి చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. కొంచెం చాక్ని వేడి చేసి కట్ చేసుకోవచ్చు. దీన్ని అయితే చాలా రకాలుగా వాడుకోవచ్చు అండి. మనం ఈ బాటిలే అనుకుంటాం కానీ దీన్ని అయితే ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో నేను చెప్తాను. ఎంత చాలా బాగా వాడుకోవచ్చో కూడా చెప్తాను చూడండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో బాటిల్సే కదా ఎక్కువగా అందరి ఇళ్ళలో ఉంటాయి ఇలాంటి బాటిల్స్ అయితే. ఇంకా ఈ బాటిల్ని వేస్ట్గా పడేయకుండా మనం దీన్ని ఇంత చక్కగా యూజ్ చేసుకోవచ్చు చెప్తాను చూడండి. ఇలా కొంచెం మనం చాక్ని వేడి చేస్తూ ఇలా నేను చూపించినట్టుగా ముందుకు మనం మార్క్ పెట్టుకున్నాం కదా, అలాగే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా పొడవుగా చూడండి, ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇంకా చివర్లో అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మూతను కూడా వేస్ట్గా పడేయకండి, దీన్ని కూడా మనం యూజ్ చేస్తాము. ఇప్పుడు ఈ మూతను తీసి ఈ బాటిల్ని ఇలా రివర్స్లో పెట్టేసి ఇక్కడ ఈ హోల్స్ దగ్గర ఇలా రౌండ్గా గీసేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇలా మార్క్తో ఇలా రౌండ్గా గీసేసుకొని మనకి మూత ఎంతైతే ఉందో ఆ మూత అంత మందంగా ఆ మూత రౌండ్గా ఇలా కొంచెం చాక్ను వేడి చేస్తూ ఆ రౌండ్గా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకోండి. అంటే మనకి ఆ మూత అనేది అందులో పట్టేలాగా కట్ చేసుకోవాలన్నమాట లోపలికి. చూడండి నేను చూపిస్తాను చివరిలో. ఇలా కొంచెం చాకుని వేడి చేస్తూ ఇలా కట్ చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఇది ఈ మూతను ఇందులో పట్టేలాగా చూసుకోవాలన్నమాట. ఇలా ఇలా చూసుకోవాలి, ఇలా పట్టేలాగా. ఇప్పుడు ఇది ఎందుకు ఎలా యూజ్ చేస్తామంటే దీన్ని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. అది ఎలాగంటే దీన్ని మనం మామూలుగా కిచెన్లో కానీ, బెడ్రూమ్లో కానీ, హాల్లో కానీ, బాత్రూమ్ దగ్గర కానీ ఎక్కడైనా సరే మనకి ఇలాంటి ఇంట్లో ఇలాంటి కిటికీలు అయితే ఉంటాయి కదండి. ఈ కిటికీకి ఇలా పెట్టేసేయండి. మూతను అలా నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసి మనం ఇందాక ఫస్ట్ హోల్ చేసుకున్నాం కదా, ఆ హోల్లోకి దీన్ని ఇలా తొడిగిచ్చేసేయండి. ఇలా తొడిగిచ్చేస్తే ఏంటంటే దీనికోసం సపరేట్గా మనకి మూలలు అవసరం లేదు, తర్వాత డబల్ సైడ్ టేప్ అవసరం లేదు, ఏది అవసరం లేదనమాట. ఇలా పెట్టేసి తర్వాత మనం మామూలుగా వాటర్ బాటిల్ క్యాప్ ఎలా పెట్టేస్తామో అలా పెట్టేసామనుకోండి, ఎంత స్ట్రాంగ్గా ఆగుతుందంటే అస్సలు ఊడిపోదనమాట. అసలు జారి కింద పడిపోవడము అట్లా ఏమీ ఉండదు. చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, దీన్ని మనం ఎంత గట్టిగా ఇలా పట్టి లాగినా కూడా అస్సలు ఊడిపోదు. మనం ఎంత బరువైన ఐటమ్స్ పెట్టినా కూడా అస్సలు ఊడిపోదు అనమాట. ఇలాంటి కిటికీ ఒకటి ఉంటే ఇలాంటిది ఒకటి తయారు చేసి పెట్టుకోండి. దీన్ని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ అందరి ఇళ్ళల్లో ఇలాంటి కిటికీలు అయితే ఉంటాయి కదా. ఇలాంటి బాటిల్ని చూడండి ఎంత స్ట్రాంగ్గా ఆగుతుందంటే చాలా స్ట్రాంగ్గా అయితే ఆగుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని నేను ఇక్కడ లాగి పెట్టుతున్నాను, అయినా కూడా రావట్లేదు. ఇప్పుడు మనం దీన్ని హాల్లో పెట్టుకుంటే మామూలుగా మనకి టీవీ రిమోట్స్ కానీ లేకపోతే మనకి ఏసీ రిమోట్లు అట్లా ఏమైనా ఉంటే వాటిని ఇలా పెట్టుకోవచ్చు అనమాట. లేదా కిచెన్లో కనుక ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఏమైనా గరిటెలు అట్లా పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. లేదా మామూలుగా లైటర్ అట్లా వేసుకోవడానికి కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మనం బాత్రూమ్ దగ్గర కిటికీ దగ్గర ఎక్కడైనా మనం ఇలాంటిది ఒకటి సెట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఇలా బ్రష్లు కానీ పేస్ట్ కానీ ఏవైనా పెట్టుకోవడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎంత బరువు పెట్టినా మనకు అది జారి కింద పడిపోతుందన్న టెన్షనే ఉండదు, అస్సలు ఊడిపోదనమాట. ఇలా చూడండి, నేను ఇలా పట్టి లాగినా కూడా రావట్లేదు, అంత స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా మనం ఈ బాటిల్ని చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఓకే, నచ్చితే ట్రై చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి శారీస్ ఏంటంటే కొన్ని కొన్ని శారీస్ కొంచెం మందంగా ఉంటాయన్నమాట. మనం శారీస్ కట్టుకునేటప్పుడు ఏంటంటే కొన్ని మామూలుగా కొంగు పిన్ను పెట్టుకున్నప్పుడు కానీ లేకపోతే చింగులు అయినా కానీ కొంచెం చిన్న చిన్నగా స్టెప్స్ అయితే పెట్టుకుంటాం కదా. అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఆ పిన్నిస్లు అనేవి అస్సలు దిగవన్నమాట. చూడండి, ఇలా కొంచెం చిన్నగా స్టెప్స్ పెట్టుకున్నప్పుడు పిన్నిస్లు అస్సలు అవి ఎంత మొండిగా లేకపోయినప్పటికీ కూడా ఆ మొత్తం అన్ని క్లాత్లోకి దిగాలంటే అంత తొందరగా ఈజీగా దిగదనమాట. కొంచెం క్లాతులు మందంగా ఉంటాయి, తర్వాత మనం చిన్నగా స్టెప్స్ పెడితే ఎక్కువగా మనకి ఆ క్లాతులన్నీ దిగాలంటే కష్టం అవుతుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా మనం ఇంట్లో వాడే సబ్బులు ఉంటాయి కదా, ఈ సబ్బులకి ఇలా పిన్నిస్ని ఒకటి రెండు సార్లు ఇలా గుచ్చి తీయండి. ఇలా గుచ్చి తీయడం వల్ల ఏంటంటే ఆ సబ్బు ఆ పిన్నిస్ కంటుకుంటుంది కాబట్టి మనం క్లాత్లో పెట్టగానే స్మూత్గా లోపలికి జారుతుంది అనమాట. జారి మనకి ఈజీగా పెట్టుకోవడానికి అయితే వస్తుంది. చూడండి, ఇలా ఇప్పుడు మనం కొంచెం సబ్బు అయితే దానికి అంటుతుంది ఆ పిన్నీస్కి. ఇప్పుడు మనకి ఇలా స్మూత్గా లోపలికి అయితే మొత్తం అన్ని క్లాత్లోకి స్మూత్గా జారి మనకి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి ఇలా ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఇలా పెట్టుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా మీకు ఇలా అనిపిస్తే ఇలా ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం మామూలుగా శారీస్ మామూలుగా పట్టు శారీస్ అయినా సరే, లేదంటే కొన్ని శారీస్ ఇలాంటి కొంచెం కాటన్ అట్లా ఉంటాయి కదా శారీస్, ఆ శారీస్ అయినా సరే ఏంటంటే వీటిని కట్టుకోవడం చాలా ఎలా అంటే మనకి వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని కట్టుకోవాల్సి వస్తుంది. కొన్ని శారీస్ అస్సలు సెట్ అవ్వవు అనమాట మనం కట్టుకునే విధానంలో. అలాంటప్పుడు అయితే కొంచెం మనం ఇలాంటి శారీస్ అయినా సరే, లేకపోతే పట్టు శారీస్ అయినా అంత తొందరగా ఈజీగా కట్టుకోరాదు. మనం ఎలాంటి శారీస్ కట్టుకున్నా సరే మనం కట్టుకునే విధానంలోనే దానికి ఆ శారీ యొక్క అందం అనేది వస్తుంది కదా. దీనికోసం అయితే ఈ రిమోట్ సహాయంతో అయితే చాలా బాగా అయితే మనము ఈ శారీస్ని అయితే కట్టుకోవచ్చండి. చూడండి, మనం కొంగు పిన్ను పెట్టుకునేటప్పుడు ఏంటంటే కొన్ని శారీస్ అస్సలు సెట్ అవ్వవు. మామూలుగా ఆ కొంగు కొంచెం ఆ బయటికి అట్లా వస్తూ ఉంటుంది. చిన్న చిన్నగా కొంతమంది ఏంటంటే చిన్న చిన్నగా స్టెప్స్ పెట్టుకుంటూ ఉంటారు. వేరే వాళ్ళ హెల్ప్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఎవ్వరి హెల్ప్ లేకుండా ఇలా చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకొని చాలా అందంగా శారీస్ కట్టుకుంటారు. అది ఎలా పెట్టుకుంటారో అనుకుంటాం, కానీ ఇలా అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఒకవేళ కొంచెం చిన్నగా స్టెప్స్ అయితే రిమోట్ పెట్టుకోండి, లేదు కొంచెం మనకి కొద్దిగా పెద్దగా స్టెప్స్ కావాలి అనుకుంటే ఇలా ఫోన్ పెట్టుకోండి. ఇక్కడ మనం ఫోన్ పెట్టిన ప్లేస్లోనే రిమోట్ కూడా పెట్టి నేను చూపిస్తాను చూడండి. ఇలా ఫోన్ పెట్టేసి నేను ఇలా చూడండి, ఇలా మనం పెట్టేసుకోవాలన్నమాట. ఈ ఇక్కడ ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా ఫోన్ పైన పెట్టేసి ఈ ఫోన్ చివరి వరకు ఇలా ఇలా మలుచుకోండి. ఓకే, ఇలా ఇలా మలుచుకున్నాం అనుకోండి, స్టెప్స్ అనేవి ఒకే మాదిరిగా వస్తాయి. మళ్ళీ వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా మనమే ఈ ఈ స్టెప్స్ కూడా మంచిగా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇదే ప్లేస్లో మనం ఇంకా కొంచెం మనకి చిన్నగా స్టెప్స్ రావాలి, చిన్న చిన్నగా ఉండాలి, కొంగు పిన్నులు చిన్నగా పెట్టుకోవాలి అనుకుంటే ఇదే ప్లేస్ని సేమ్ ఇదే ప్లేస్లో మనం రిమోట్ పెట్టుకోవచ్చు. మనకి రిమోట్ అయినా పెట్టుకోవచ్చు, ఇలా ఫోన్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని మనం ఇలా సెట్ చేసుకున్నాం అనుకోండి, స్టెప్స్ అయితే అన్నీ ఒకే మాదిరిగా వస్తాయి. తర్వాత ఎవ్వరి హెల్ప్ లేకుండా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, మనం ఎలాంటి పాత చీరలు కట్టుకున్నా మనం కట్టుకునే చీర అందం దాంట్లోనే ఉంటుందండి. మనం కట్టుకునే విధానంలోనే దాని యొక్క అందం అనేది ఉంటుంది కదా, ఇలాంటి శారీస్ అయినా. తర్వాత మనకి పట్టు శారీస్, ఇలాంటి కాటన్ శారీస్ అయితే అస్సలు కుదరవు అనమాట. చీర మనం కట్టుకుంటే ఇలా గుంపు గుంపుగా వస్తుంది. అలాంటప్పుడైతే మీరు ఇలా ట్రై చేయండి. ఇలా పెన్, ఇలా ఏదైనా రిమోట్ కానీ సెల్ ఫోన్ సహాయంతో ఇలా వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా కూడా మనం ఇలా సెట్ చేసుకోవచ్చు.
తర్వాత వీటికి ఇలాంటి పిన్నిస్లు మనం ఇలా సైడ్ పిన్స్ ఉంటాయి కదా, ఇంకా ఇవి పెట్టేసి ఇలా పెట్టేసామనుకోండి, మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు హడావిడిగా వెళ్ళాలి అన్నప్పుడు ముందుగానే మనం ఇలా సెట్ చేసి పెట్టుకున్నా, లేకపోతే ఎక్కడికైనా మనం మామూలుగా పెళ్ళిలో అక్కడికి ఎక్కడికైనా వెళ్ళాలన్నా అక్కడ మళ్ళీ శారీ మార్చుకోవాలనుకున్నప్పుడు ముందుగానే మనం ఇలా సెట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా సెట్ చేసుకుంటే మనకి శారీ కట్టుకోవడం చాలా ఈజీగా అవుతుందన్నమాట. చూడండి, ఇది చాలా సింపుల్గానే అనిపిస్తుంది టిప్ మాత్రం, కానీ యూజ్ చేస్తేనే తెలుస్తుంది. ఖచ్చితంగా మీకు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా మనకి ఈజీగా పని అయితే అవుతుందన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే ఒకే మాదిరిగా వచ్చాయి స్టెప్స్ అన్నీ కూడా. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి ఇలా రిమోట్ కానీ లేకపోతే సెల్ ఫోన్ సహాయంతో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇలాంటి కాటన్ శారీస్, పట్టు శారీస్ని ఇలా మనం కట్టుకోవచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.